హాయ్ అండి, నేను మీ Anusha. Welcome back to DAV YouTube channel. ఈరోజు మనం వీడియోలో ఎండు చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. తయారీ విధానం చూద్దాం. ముందుగా నేను ఎండు చేపలండి, చేప చేపగానే వేస్తున్నాను, ముక్కలు కట్ చేయట్లేదు. శుభ్రంగా కడుక్కుని పై పులుసు అంతా తీసేసి కడుక్కుని శుభ్రంగా పక్కన పెట్టుకున్నాను. తరువాత నేను 3 టమాటాలు, పెద్ద సైజు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే పెద్దది ఉల్లిపాయ ఒకటి, 4 పచ్చిమిర్చి సన్నగా తరిగాను. అలాగే వంకాయలండి, ఒక పావు కేజీ వంకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తరువాత ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దానిలోకి ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి. వేసుకుని కొంచెం బాగా వేగనివ్వాలి, ఒక నిమిషం. కొంచెం వేగిన తర్వాత అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది ఎప్పుడో పాతకాలం వాళ్ళు చక్కగా తినేవాళ్ళండి. ఇప్పుడు ఎండు చేపను చూస్తుంటేనే చాలా దూరం వెళ్ళిపోతున్నారు ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు కూడా. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, ఈ విధంగా కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. బాగా టమాటో ముక్కలు అనేది కొంచెం సాఫ్ట్ అవ్వాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి బాగా సాఫ్ట్ అవ్వనివ్వండి. చూడండి, ఈ విధంగా కొంచెం సాఫ్ట్ అయింది కదా. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసేసుకోవాలి. Please like, share and subscribe అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా వంకాయ ముక్కలను కూడా వేసేసుకున్నాను కదా. తర్వాత నేను 1 టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. చూడండి, నాకు 2 టేబుల్ స్పూన్ సాల్ట్ పట్టింది.
ఇవి వేసేసి తర్వాత మనం ముందుగా శుభ్రపరిచి పెట్టుకున్న ఎండు చేపలను కూడా వేసేసుకుంటున్నానండి. ఇవి కొంచెం ఎక్కువ పొడిగే, అంత పెద్ద పొడిగేం లేవండి. నేను చేప చేపగానే వేసుకుంటున్నాను, ముక్కలు కట్ చేయట్లేదు. ఈ విధంగా గరిటతో తిప్పొద్దండి, కిందికి పైకి ట్యాప్ చేస్తూ సెట్ని అనేది కిందికి పైకి ట్యాప్ చేస్తూ కలుపుకోండి. గరిటతో మాత్రం తిప్పొద్దు, ఎందుకంటే ఎండు చేప ఇరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా బాగా మగ్గింది చూడండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చాను. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసి ఇంకొక 2 నిమిషాలు బాగా మగ్గనిస్తున్నానండి. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. నేను 10 నిమిషాల ముందే నానబెట్టేసేసి పులుసు తీసానండి. ఇప్పుడు కొంచెం మగ్గింది కదండి, ఈ టైంలో మనం చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలి. చూడండి, దీనిలోకి దోసకాయ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా బాగా పులుసు కూడా ఎగిరిపోయింది కదండి. ఈ టైంలో కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎండు చేపల పులుసు రెడీ. ముక్క కూడా చూడండి, అసలు ఎక్కడ కూడా విరగలేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.